తొంభై తొమ్మిదవ కీర్తన మొట్టమొదటి వచనం. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణకును. ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, భూమి కదలును. గమనించాలి, దేవుని వాక్యంలో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. ఏమనో చెప్పనండి, భూమి కదులుతుందంట. దేవుడు ఆసీనుడై ఉన్నప్పుడు, దేవుడు ఆజ్ఞాపించినప్పుడు, ఖచ్చితంగా కదలమన్నప్పుడు భూమి తప్పకుండా కదులుతుంది, కదులుతుంది. పాత నిబంధన గ్రంథంలో కదలును అని రాశాడు దేవుడు. క్రొత్త నిబంధన గ్రంథంలో కదిలిపోయింది భూమి. ఎక్కడా? అపోస్తుల కార్యముల గ్రంథము నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం చదువుకుందాం. వారు ప్రార్థన చేయగానే వారు కూడియున్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. అపోస్తుల కార్యముల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చదువుకుందాం. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచునుండిరి, ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను. ఇప్పుడు జాగ్రత్తగా మనం వినాలి. దేవుడు చెప్తున్నాడు, నేను ఆసీనుడనై ఉన్నప్పుడు భూమి కదులుతుంది, అంటే భూమి నా మాట వింటుంది. నిజంగానే అపోస్తులందరూ కలిసి ఒక దగ్గర ప్రార్థన చేస్తున్నారు ప్రియులరా. పేతుర్ని యోహాన్ని తీసుకెళ్లి కట్టేసి కొట్టారు, బెదిరించారు యేసయ్య నామాన్ని బట్టి. కానీ పేతురు యోహాన్లు వారి బెదిరింపు మాటలు వినలేదు. గమనించాలి, లోకంలో యేసయ్య విషయంలో యేసయ్యను నమ్ముకోనంత వరకు ఎవరు మనల్ని బెదిరించరు. కానీ యేసయ్యను నమ్ముకున్న తరువాత చాలామంది జీవితాల్లో బెదిరింపులు వస్తూ ఉంటాయి. నువ్వు యేసయ్య నమ్ముకున్నావు కాబట్టి మేము నీ ఇంటికి రావడం మానేస్తాం, యేసయ్య నమ్ముకున్నావు కాబట్టి మా అమ్మాయిల్ని మీకు ఇవ్వడం మానేస్తాం, లేకపోతే పెళ్లి సంబంధాలు రావడం ఆగిపోతాయి కులాల్లో అన్నట్లుగా బెదిరిస్తుంటారు. కానీ నిజ క్రైస్తవుడు అన్నడు కూడా బెదిరింపులకు భయపడేవాడు కాడు. దేవుని వాక్యం ఒక మనిషికి ధైర్యాన్ని ఇస్తుంది, ప్రార్థన ఒక మనిషికి ధైర్యాన్ని ఇస్తుంది, విశ్వాసం ఒక మనిషికి ధైర్యాన్ని ఇస్తుంది. నా ప్రియులరా, దేవుని బిడ్డలరా, దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు వారిని బెదిరించినప్పుడు వారు మాట వినలేదండి.
వారు అలాగే నిలబడ్డారు. అటువైపు వారు ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు, మన భాషలో చెప్పాలంటే పెద్ద పెద్దవారు, గొప్ప గొప్పవారు, ఉన్నతమైన స్థితిలో ఉన్నవారు. వారందరూ ఏం చేశారో చెప్పనండి. ఇక వీళ్ళ యొక్క పట్టుదలకి ఏమి చేయలేక కొట్టినా తిట్టినా బెదిరించినా ఏం చేసినా వీరు మాట వింటలేదు కాబట్టి ఏం చేయాలో అర్థం కాక వారిని విడిచిపెట్టారు. అప్పుడు శిష్యులైన వారందరూ కలిసి ఓ దగ్గర కూర్చొని జరిగిందంతా చెప్పారంట. మమ్మల్ని బెదిరించారు, మమ్మల్ని కొట్టారు, మమ్మల్ని అవమానపరిచారు, కానీ మేము యేసయ్యకు సాక్షులు అని చెప్పాం, అంతే, వారు మమ్మల్ని విడిచిపెట్టారని చెప్పి చెప్పినప్పుడు, ఆ సాక్ష్యం చెప్పినప్పుడు అందరూ కలిసి దేవునికి స్తోత్రం చెల్లించారు. దేవునికి స్తోత్రం, దేవుణ్ణి మహింపరిచారు. అప్పుడు వారందరూ కలిసి, ప్రభువా, ఇంకా సూచక్రియల చేత, ఇంకా అద్భుత కార్యాల చేత, ఇంకా మహాకార్యాల చేత తండ్రి మీ వాక్యాన్ని ప్రకటించడానికి మాకు శక్తిని దయచేయండి అని చెప్పి అందరూ కలిసి ప్రార్థన చేయగానే, ఇందాక మీరు చదివారు నాలుగు ముప్పై ఒకటిలో, వారు ప్రార్థన చేయగానే కూడి ఉన్న చోటు ఏమైంది తెలుసా అండి? కంపించిందంట. దేవునికి స్తోత్రం. కంపించడం అంటే అర్థం ఏంటో తెలుసా? కదిలింది భూమి, భూమి కదిలింది. దేవుడైన యెహోవా ఆకాశం నుంచి చూశాడు, నా పిల్లలు ప్రార్థన చేస్తున్నారు, ఒక్కసారి భూమి కదలమ్మా. భూమి అంటే ఏంటో తెలుసా అంటే దేవుని వాక్యంలో ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం. అంటే దేవుడు తన పాదాన్ని జస్ట్ వాడు ప్రార్థన చేస్తుంటే అలా అన్నాడు అనమాట ఆయన. జస్ట్ భూమి కంపించింది అంటే దేవుని మాట అక్కడ భూమి విన్నది, అందుకే అది కదిలించబడింది. అంత మాత్రమే కాదు, పదహారవ అధ్యాయంలో మనం చూసింది మనందరికీ బాగా తెలుసు. పౌలు సీల అర్ధరాత్రి చెరసాలలో పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ దేవుణ్ణి మహింపరుస్తున్నారు. అటువంటి సమయంలో ఖైదీలందరూ కూడా వింటున్నారు. అర్ధరాత్రి అయితే అందరూ పడుకోవాలి, కానీ వాళ్ళందరూ పాటలు పాడుతుంటే ఆ ఖైదీలైన వారు లేచి ఆ పాటలు వింటున్నారు, ఆ ప్రార్థన వింటున్నారు. ప్రియులరా, ఈలోపు ఒక సంఘటన ఏంటంటే మహాభూకంపం కలిగిందంట అక్కడ. అర్థం భూమి కంపించింది, అర్థం భూమి అదిరింది, అంటే కదిలింది భూమి. చూసారా, దేవుడు ఎప్పుడు కదలమంటే భూమి అప్పుడు కదులుతూ ఉంది. దీన్ని బట్టి ఈ రాత్రి మనం అర్థం చేసుకుంటున్నటువంటి ఒక సత్యం ఏంటంటే, మనం కదలాలి. భూమిని గూర్చి ధ్యానిస్తే అది మనకు బోధిస్తుంది అని యోబు గ్రంథంలో మనం చూసాం. భూమి దేవుడు చెప్పినప్పుడల్లా అది కదులుతూ ఉంది, కదులుతూ ఉంది. ఇప్పుడు దేవుడు కూడా మనము కదలాలి అని కోరుకుంటున్నాడు. కదలడం అంటే ఈ శారీరకంగా కాదు, కదలడం అంటే మన లోపల హృదయం అనేది ఉంది.
అది కదలాలి, కదలాలి. దేవుని చిత్తంలో అది కదలాలి అని దేవుడు చూస్తున్నాడు. అది ఈ రాత్రి దేవుని మాట వినే వారిలో భూమిని చూసి నేర్చుకోవలసిన రెండవ లక్షణం ఏంటంటే కదులుట. ఏం చేయటమ్మా? కదులుట. కదులుట అంటే ఏం కాదు కానీ చూడండి, మనం కొంతమందిని చూసినప్పుడు మన హృదయం కదులుతూ ఉంటుంది. హృదయంలో వెంటనే చాలా బాధ కలుగుతూ ఉంటుంది కొంతమందిని చూసినప్పుడు. రోడ్డు మీద వెళ్ళిపోయేటప్పుడు, పరిస్థితి బాగోలేని వారిని చూసినప్పుడు హృదయం కదిలిపోతూ ఉంటుంది. ప్రియులారా, ఒక అద్భుతమైన టీచర్ గారు, ఆ టీచర్ గారిని చూసినప్పుడు విద్యార్థులందరికీ వారి హృదయం కదిలిపోయిందంట, కదిలిపోయింది. వారు ఎక్కడికో వెళ్తున్నారు విద్యార్థులు. ఆ రైల్వే స్టేషన్ బయట ఈమె అడుక్కుంటుంది, ఒక ముసలామె అడుక్కుంటుంది. దాంట్లో ఒక విద్యార్థికి అనుమానం వచ్చిందంట, ఈమె మన సైన్స్ టీచరా అని. అనుమానం వచ్చి ఆమె దగ్గరికి వెళ్ళి, అమ్మ మీ పేరేంటి అని చెప్పి అడిగితే ఖచ్చితంగా ఆ పేరే చెప్పింది. మీరు టీచర్ గారమ్మా అని చెప్పి అడిగితే ఆమె చెప్పింది, అవును నేను టీచర్ గారిని. ఎక్కడ పనిచేశారు మీరు? చెప్పింది, కొన్ని కొన్ని స్కూల్స్ పేర్లు చెప్పింది. అప్పుడు వెంటనే ఆ అబ్బాయి అన్నాడు ఏమనంటే, అమ్మా నేను మీ దగ్గర చదువుకున్న విద్యార్థినే, ఈరోజు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నా స్థితి నా పరిస్థితి అంతా కూడా చాలా బాగుంది, మీరేంటమ్మా ఇలా ఉన్నారు, ఇలా అడుక్కుంటున్నారేంటమ్మా మీరు అని ఆమెను గురించి హృదయం కదిలించబడిన వాడై ఆవేదన పడితే ఆమె చెప్పింది, తన పిల్లలు తన డబ్బంతా తీసుకొని ఆమెను బయటకు గెంటేయడం జరిగింది. ఈ మాట తెలియజేసినప్పుడు ఆ విద్యార్థి యొక్క హృదయం చాలా కదిలిపోయింది, కదిలిపోయింది ఆ టీచర్ నిమిత్తం. ఎందుకంటే టీచర్ అనేసరికి ఎంతో గౌరవప్రదంగా మర్యాదపూర్వకంగా ఆమెను చూసినటువంటి జ్ఞాపకాలు మిగిలిపోయి ఉన్నాయి మనసులో. అయితే ఈ రోజున ఒక రైల్వే స్టేషన్ బయట ఆమె అడుక్కుంటుంది అడుక్కుంటుంది. ఆమెను అన్నారట, అమ్మ మీరు వచ్చేయండి, మేము మిమ్మల్ని చూసుకుంటామంటే ఆ మందంట, వద్దు బాబు, నా పిల్లలకి చెడ్డ పేరు రాకూడదు ఎక్కడ కూడా, కాబట్టి నేను ఎక్కడికి రాను, నేను ఇక్కడే అడుక్కుంటాను. ఎవరింటికి వచ్చినా మళ్ళా అందరూ అడుగుతారు వచ్చిన దగ్గర నుంచి, మరి మీ పిల్లలు ఏమైపోయారమ్మా అంటే, మా పిల్లల్ని అందరూ తిట్టుకుంటారు కాబట్టి నేను ఎక్కడికి రాను, నాకెవరి సహాయం కూడా అవసరం లేదు అని ఆమె సమాధానం చెప్పిందంట. ప్రియులారా గమనించాలి, ఆమెను చూసినప్పుడు ఈ విద్యార్థి యొక్క హృదయం కదిలించబడింది, కదిలించబడింది. అది ఈ రాత్రి మనం నేర్చుకోబోయేటువంటి సత్యం. కదులుట, భూమి కదిలింది, భూమి కంపించింది. ఈ రాత్రికాల సమయంలో దేవుని మాట వినేవారి యొక్క హృదయాలు కూడా కదలాలి అని దేవుడు కోరుకుంటున్నాడు, కదలాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. నా ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మీకు రెండు సంఘటనలు జ్ఞాపకం చేస్తాను, కదిలినటువంటి సంఘటనలు. అటువంటి కదిలేటటువంటి హృదయాలు మనలో కావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఒకటి మీరు రాసుకునే వాళ్ళ కోసం చెప్తున్నాను. సమూయేలు రెండవ గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం రాసుకోండి మామూలుగా. దాంట్లో దావీదు అనేటటువంటి ఒక మహారాజు మనకు కనబడతాడు. దావీదుకి ఒక స్నేహితుడున్నాడు. ఆయన పేరు యోనాతాను. యోనాతాను చాలా గొప్ప స్నేహితుడు. వారిద్దరూ చాలా మంచి స్నేహితులు. తన సింహాసనాన్ని సైతం కూడా దావీదు కొరకు ఇవ్వడానికి ఇష్టపడినటువంటి మంచి స్నేహితుడు. ఓ మాట చెప్పనండి, స్నేహితులంటే ఎలా ఉంటుందంటే, ఓ బండి కోసం గొడవ వస్తాడు ఇద్దరి మధ్యలో, లేకపోతే ఒక అమ్మాయి కోసం గొడవ వస్తుంది, లేదా చిన్న చిన్న సంఘటనల కోసం విడిపోతారు, కుర్చీల కోసం సొంత అన్నదమ్ములే విరోధం అయిపోతున్నటువంటి రోజులు ఆ రోజులైనా ఈ రోజులైనా సరే. కానీ ఇద్దరు స్నేహితులు దావీదు యోనాతాను. యోనాతాను యాక్చువల్గా యువరాజు, ఆయనది సింహాసనం. కానీ యోనాతాను అంటాడు, నీదే సింహాసనం, నీదే రాజ్యం, నీదే అధికారం. అంత గొప్ప స్నేహం అండి దావీదుది యోనాతాంది. అయితే యోనాతాను చనిపోయాడు. దావీదు కష్టాల్లో పరిగెత్తాడు. కష్టాలన్నీ తీరిపోయే దావీదుకి దావీదు రాజైపోయాడు. అతను రాజైపోయిన తరువాత, సింహాసనం మీదకి ఎక్కిన తర్వాత దేవుడైన యెహోవా దావీదునకు తోడుగా ఉన్నప్పుడు అనేకమైనటువంటి విజయాలు పొందుకోవడం జరిగింది. దావీదు ఎక్కడికి వెళ్ళినా సరే విజయాలు, విజయాలు, విజయాలు. ఆఖరిగా ఎనిమిదవ అధ్యాయంలో గనక మనం చూసినట్లయితే ఉప్పులోయ అనే ఒక లోయ ఉంది. ఉప్పులోయలో సిరియన్లు పద్దెనిమిది వేల మంది వస్తే దావీదు ఒక్కడు వెళ్ళి యుద్ధం చేసి పద్దెనిమిది వేల మంది మీద విజయాన్ని సాధిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అండి, ఎంత అద్భుతం! దావీదుకు అటువంటి విజయాలు వచ్చాయి. రాజుగా స్థిరపడ్డాడు, అన్ని రీతులుగా దీవించబడ్డాడు, అన్ని రీతులుగా ఆశీర్వదించబడ్డాడు. మీరు గమనించాలి, ఎవరైనా సరే కింద స్థితిలోకి వచ్చినప్పుడు వాళ్ళు కళ్ళు తెరుచుకుంటారు. పై స్థితిలోకి వెళ్ళిపోయే కొలది కళ్ళు మూసుకొని పోతాయి. చాలామందికి డబ్బు ఎక్కువైపోయినా కళ్ళు మూసుకొని పోతాయి, ఆరోగ్యం బాగున్నా కళ్ళు మూసుకొని పోతాయి, అన్నీ బాగున్నా కళ్ళు మూసుకొని పోతాయి. ఏదైనా ఒకవేళ మన జీవితంలో ఆ అనుకున్నవన్నీ జరిగిపోయాయి అనుకోండి, కళ్ళు మూసుకొని పోతాయి మనుషులకి ఎప్పుడూ కూడా. కానీ దావీదు జీవితంలో అనుకున్న వాటికంటే గొప్పవి చాలా జరిగాయి. దావీదు రాజైపోయాడు, గొప్ప రాజు అయిపోయాడు. మొత్తం పన్నెండు తెగల మీద, పన్నెండు జాతుల మీద కూడా అతనే రాజు అయిపోయాడు. పన్నెండు గోత్రాల మీద కూడా అతనే రాజు అయిపోయాడు. అతనికి ఇంక తిరుగులేదు. దావీదంటే భయం వేస్తుంది. ఒక్కడు వెళ్ళి పద్దెనిమిది వేల మందిని ఉప్పులోయలో విజయాన్ని సాధించారంటే మీరు అర్థం చేసుకోవాలి. దావీదుకు ఇంక అన్ని విజయాలు వచ్చేసాయి. దావీదంటే పేరెళ్ళిపోయింది మొత్తం చుట్టుపక్కల దేశాలకి. దావీదంటే భయం వేసేస్తుంది అందరికీ కూడా. ఎందుకో తెలుసా అండి, దావీదేదో వీరుడు శూరుడని కాదు, దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడని. దేవునికి స్తోత్రం. ఓ మాట చెప్తున్నాను, మన బలాన్ని బట్టి కానీ, మన శక్తిని బట్టి కానీ, మన డబ్బును బట్టి కానీ ఎవరు భయపడరు. కానీ మన వెనకాతల దేవుడైనా ఆ మన దేవుడు గనక ఉంటే ఖచ్చితంగా ప్రజల్లో అదో రకమైన భయం వేస్తుంది ప్రియులారా, భయం వేస్తుంది. దేవుడైన యెహోవాను బట్టి దావీదు గురించి అందరూ భయపడడం మొదలుపెట్టారు. ఆ సమయంలో కళ్ళు మూసుకొని పోవాలి దావీదుకి. కళ్ళు మూసుకొని పోలేదండి దావీదుకి. ఆ గొప్ప స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత, ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయిన తర్వాత సాధారణంగా ఏం జరుగుతుందంటే, ఆ స్థాయిలోకి వెళ్ళిన తర్వాత ఆ స్థాయి స్నేహితులందరూ కూడా జ్ఞాపకం వస్తారు. ఏ స్థాయిలో ఆ స్థాయి స్నేహితులే మన జ్ఞాపకం వస్తారు. స్థాయిని బట్టి స్నేహం మారుతూ ఉంటుంది. అందువలన కొంతమంది జీవితాల్లో ఏదైనా ఒకవేళ దేవుడు ఆశీర్వదించి లేదా మామూలుగా వాళ్ళు ఏదైనా పైకి వచ్చి ఉన్నారనుకోండి, స్నేహం ఆటోమేటిక్గా తగ్గిపోవడం జరుగుతూ ఉంటుంది. దావీదు జీవితంలో రాజులతో స్నేహం చేయొచ్చు, ఇప్పుడు అధికారులతో స్నేహం చేయొచ్చు, గొప్ప గొప్ప వాళ్ళతో స్నేహం చేయొచ్చు. కానీ అంత పై స్థాయికి వెళ్ళిన తర్వాత ఒకరోజు అలా కూర్చున్నాడంట. అలా కూర్చున్నప్పుడు దావీదు హృదయం కదిలిపోతుంది ప్రియులారా. దేనికోసం చెప్పనండి? తన స్నేహితుని కోసం. యోనాతాను అనబడిన తన స్నేహితుడు తనకు చేసిన ఉపకారాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. తనకు చేసిన మేలు జ్ఞాపకం చేసుకున్నాడు. తన మీద తన స్నేహితుడు ఎంత ప్రేమ చూపించాడో ఆ ప్రేమంతా జ్ఞాపకం చేసుకుంటున్నాడు దావీదు. హృదయం ఏమవుతుంది తెలుసా అండి? కదిలిపోతుంది ప్రియులారా. ఏడుపులాగా వచ్చేసింది దావీదుకి, ఏడుపులాగా వచ్చేసింది. అలా హృదయం కదిలే సంఘటనలు మన జీవితంలో జరగాలండి.